కావలి ప్రముఖుల కుటుంబం నుంచి ఎమ్మెల్యేకు అపూర్వ ఆదరణ. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని పరపతి పట్టు కలిగిన కుటుంబాలలో ఒకటైన బెజవాడ ప్రకాశరావు BPS సంస్థ నిర్వాహకులు కుటుంబం నుంచి కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అపూర్వ ఆదరాభిమానాలు లభించాయి. మంగళవారం ఉదయం స్థానిక కడుగోళమ్మపేటలో గల వీరి గృహానికి ఆహ్వానించి ఆతిథ్యమిచ్చారు. బెజవాడ ప్రకాశరావు, శకుంతలమ్మ దంపతులతో పాటు ఆయన సోదరుడు ప్రముఖ వైద్యుడు బెజవాడ రవికుమార్ గారు హాజరయ్యారు. తమ కుటుంబాలకు అత్యంత సన్నిహితుడైన ప్రతాప్ కుమార్ రెడ్డి రాజకీయ నాయకుడిగా కంటే ఒక ఆత్మీయ స్నేహితుడిగా తమతో మెలగడం ద్వారా విడదీయరాని అనుబంధాన్ని ఏర్పర్చుకున్నట్లు ఈ సందర్భంగా బెజవాడ కుటుంబ సభ్యులు తెలిపారు. సహృదయుడు, సౌమ్యుడు, నిస్వార్థ సేవాభిలాషిగా అందరి మన్ననలు పొందుతున్న ప్రతాప్ కుమార్ మరోసారి ఎమ్మెల్యేగా గెలిస్తే ఉన్నత స్థానం లభించడం ఖాయమని, తద్వారా కావలి అద్భుతంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కుటుంబం ఆశీస్సులు తనకు ఒక సెంటిమెంట్ అని వీరు ఆశీర్వదించడం సంతోషకరమన్నారు. నిష్కల్మషంగా ఇలాంటి పెద్దల అండదండలు తనకు లభిస్తున్నందున కావలిని అభివృద్ధి చేసేందుకు తన శక్తి మేరకు కృషి చేయాలనే పట్టుదల పెరిగిందన్నారు. ఇటీవల కావలి కాపుల ఆత్మీయ సమ్మేళనం అనంతరం కావలిలో ప్రముఖులైన ఈ కుటుంబం ఇలా ఎమ్మెల్యేను అక్కున చేర్చుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. బెజవాడ కుటుంబానికి చెందిన పులగం ప్రసాద్, స్థానిక నాయకులు దామిశెట్టి శ్రీనివాసుల నాయుడు, కనమర్లపూడి నారాయణ, అమరా యాదగిరి, ఈతముక్కల చందు తదితరులు వారి వెంట ఉన్నారు.
మనం మంత్రిని తెచ్చుకుందాం, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం, అందరికీ సాధ్యమైనంత మటుకు వారికి సహకరించి ఒక మంత్రిని మనం గెలిపించుకోవడానికి ప్రయత్నించాలా అనేది మా మా అన్న ఇంటికి రావడం జరిగింది. మా ప్రకాష్ రావు గారి ఇంటికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పుడే మా ప్రసాద్ చెప్తున్నాడు, లాస్ట్ టైం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. ఈసారి కూడా అట్నే అవ్వడం జరుగుతుంది అని మా అందరి ఆకాంక్ష నెరవేరద్దని మనందరం కూడా ఆశిద్దాం దాని గురించి.
మన మన ప్రియతమ నాయకులు ప్రతాపన్న ఈరోజు రెండవ మూడవ హ్యాట్రిక్ కోసము భగవంతుడు ఎన్నికల బరిలోకి దించాడు. ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉన్నవి మన ప్రతాపన్నకి. ఆయన మూడవ హ్యాట్రిక్ బ్రహ్మాండంగా కొడతాడు. కొట్టి మనకి మినిస్ట్రీ, మనకి లేదు మినిస్ట్రీ మన చాలా కాలంగా మన నెల్లూరు జిల్లాకి ఆయన మినిస్ట్రీ కావడం కావలి నియోజకవర్గం అంతా పచ్చగా కళకళలాడాలని, అందరికీ ఉద్యోగాలు రావాలని, అందరి జనమంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఎంతో ఆకాంక్షిస్తూ ఉన్నాము. ఆయన భేషజం లేని వ్యక్తి, ఇంత గర్వము కూడా ఉండదు, ఎంతో హైట్గా పోయి ఉన్నాడు కదా, ఆయన ఎప్పుడు ఒదిగిపోయే ఉంటాడు. అదొక స్పెషల్ స్పెషల్ మనస్తత్వం కలిగిన మన ఎమ్మెల్యే గారు ఎంతో ఉన్నత పదవులు పోవాలని ఆ దేవదేవుని కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం భలే తమాషాగా ఉంది. ఇదంతా మన వీళ్ళంతా ఇక్కడ కలవటం ఎంతో సంతోషంగా ఉందో చెప్పలేను. ఈ సంతోషం అలానే రేపు ఎలక్షన్ అంతా కంటిన్యూ అయిపోద్దని నేను అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా ప్రకాష్ అన్న అంటే BPS అంటేనే ఫేమస్, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచి కూడా, మేము చిన్నప్పటి నుంచి కూడా BPS అంటే కావలిలో ఫేమస్. అటువంటి BPS గారి ఒక కుమారుడు మన ప్రకాష్ అన్న, అదేవిధంగా రవన్న, అదేవిధంగా ప్రసాద్ గారు, అందరూ కూడా ఆప్యాయంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి అల్పాహార విందు ఏర్పాటు చేయటం వారి మిత్రులతోటి నిజంగా చాలా సంతోషం. వారందరి ఆశీస్సులు కూడా ప్రతిసారి నాకు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడే చెప్పాడు మా ప్రకాష్ అన్నారు, గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే అయ్యాను, ఈసారి తప్పకుండా మళ్ళీ వచ్చావు, మళ్ళీ హ్యాట్రిక్ కొడతావు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మినిస్టర్ అవుతామని చెప్పడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే మనకి మన కావలికి అది అవసరం కూడా, మన కావలి అభివృద్ధి చెందాలంటే తప్పకుండా మనకి కావాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తప్పకుండా మనకి ఆశీర్వాదాలు ఇస్తారు. అదేవిధంగా మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోయడానికి ఎప్పుడు కూడా మేము ముందుంటాం. అందుకే ఈరోజు మన కావలి అభివృద్ధికి అటు రామాయపట్నం పోర్టు, ఇటు ఫిషింగ్ హార్బరు, అదేవిధంగా కావలి ట్రంక్ రోడ్డు, అదేవిధంగా దుత్తూరు నుంచి కావలికి హైవే, అదేవిధంగా Kavali balancing reservoir, Kavali balancing reservoir, bypass canal, Karugamma bridge, ఇవన్నీ కూడా మొత్తం కూడా మనం కంప్లీట్ చేసుకునే దానికి కూడా ముందు ముందు అవకాశం. కాబట్టి ఈరోజు ఈ అవకాశాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా విడ విడబెట్టుకోకూడదు. తప్పకుండా దాన్ని సాధించుకునే దానికి మనం ఎప్పుడు కూడా ముందుండాలంటే తప్పకుండా. ఎందుకంటే ఒక మనిషి ఒక ఐదు సంవత్సరాలు ఉంటే కొంత మాత్రం చేయగలడు, ఇంకొక ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే అది ఏ విధంగా అభివృద్ధి చేయాలో తప్పకుండా మాకు కూడా. ఎందుకంటే గడిచిన అధికారం వచ్చినాక రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం మాకు వేస్ట్ అయిపోయింది కోవిడ్ వల్ల. తర్వాత జగనన్న సంక్షేమ పథకాల వల్ల కొంత ఇబ్బంది పడిన మాట వాస్తవం. ఈసారి అటువంటిది ఉండదు. ఎందుకంటే మన రెవెన్యూ కూడా పెరుగుద్ది, అటు ఒక పక్క సంక్షేమ పథకాలు, అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధి రెండు కూడా చేసుకోవాలంటే తప్పకుండా అన్న గారు ఏదైతే చెప్పాడో అది జరగాల, జరిగి తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురాగాలని, అదేవిధంగా కావలిని ప్రశాంతమైన పట్టణంగా తీర్చిదిద్దాలనేది నా యొక్క అభిలాష. కాబట్టి తప్పకుండా అది చేసేదానికి ఎప్పుడు ముందుంటాను. ఈరోజు నాకు ఇక్కడికి ఆహ్వానించి ఆశీర్వదించిన మా ప్రకాశాలకు, అక్కకు, అదేవిధంగా డాక్టర్ రవి గారికి, అదేవిధంగా ప్రసాద్ అన్నకి, ఆ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మా శ్రేయభిలాష ఇక్కడికి మా దామశెట్టి సేనన్న, అదేవిధంగా మన యాదగిరి, అదేవిధంగా సుధీరు, నారాయణ, మన మహేషు, అదేవిధంగా శ్రీనివాసు, జీవి అందరూ ఇదంతా వచ్చినారు. వారందరూ కూడా ప్రత్యేక అభి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you much.